హలో అందరికీ, మనం ఇంట్లోనే పక్కా కొలతలతో ఈజీగా టేస్టీగా బుడ్డ కారాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. అసలు ఈ కారాలు అయితే చాలా బాగుంటాయండి. మనము బయట బజార్లో తీసుకొని వస్తూ ఉంటాం కదా, అలా కాకుండా మనం ఇంట్లోనే చేసుకుంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. ఇప్పుడు ఒకసారి ప్రాసెస్ అయితే చూద్దామండి. మేమైతే 1.5 కేజీ వరకు శనగపిండిని అయితే తీసుకుంటున్నామండి. మామూలుగా 2 కేజీలు శనగపిండి తీసుకుంటే అర కేజీ వరకు బియ్యపిండిని అయితే యాడ్ చేసుకోవాలి. నేను 1.5 కేజీ శనగపిండి తీసుకుంటున్నాను కాబట్టి నేను ఒక 350 గ్రామ్స్ వరకు బియ్యపిండిని అయితే వేసుకుంటున్నాను. ఇలా పిండి అంతా వేసుకున్న తర్వాత మనము ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. అసలు ఎటువంటి ఉండలు అట్లేమి ఉండకూడదండి. ఉండలు లేకుండా పిండి మిక్స్ చేసుకుంటేనే కారాలు కూడా బాగా వస్తాయి. లేకపోతే మనం కారాలు వేసేటప్పుడు గెంటి మధ్యలో అంటుకుపోయి కారాలు అనేవి కిందకైతే దిగవండి. కాబట్టి మనం ఉండలు లేకుండా పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మరీ పల్చగా కాదు, అలా అని మరీ తిక్కుగా కాకుండా మీడియంగా కారాలు వేసుకునే విధంగా అయితే పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. ఎక్కువగా నీళ్ళు వేసుకొని మిక్స్ చేసుకొని వేసుకుంటే కారాలు అనేది ఆయిల్ ఎక్కువగా లాగేస్తుందండి. కాబట్టి వాటర్ కూడా చూసి మితంగా అయితే వాటర్ వేసుకొని పిండిని అయితే కలుపుకోవాలి. అసలు ఈ కారాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. బయట బజార్లో తెచ్చుకునే దానికంటే ఇంట్లోనే చేసుకొని తింటే ఆ టేస్ట్ అయితే వేరేగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ పిండి అంతా మిక్స్ అయింది కదా, ఇంకా చాలా ఉండలు అయితే ఉన్నాయి. ఈ ఉండలు కూడా బాగా కరిగిపోతాయి. ఇప్పుడు పిండి అంతా మిక్స్ అయిపోయింది కదా, మళ్ళీ మనం కారాలు వేసుకునే ముందు మళ్ళీ ఒకసారి బాగా బీట్ చేయాలన్నమాట పిండిని, ఉండలు ఏమీ లేకుండా. ఇంకా కొద్దిగా వాటర్ కూడా పడతాయి. ఇప్పుడు నేనైతే పిండిని అయితే పక్కన పెట్టేస్తున్నాను. పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే మనము ఆయిల్ అనేది వేడి చేసుకుందాము. ఆయిల్ అనేది మన డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ సరిపోతుందో అంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. మేమైతే కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాము. ఇంకా పొయ్యి పైన అయితే ఆయిల్ అయితే పెట్టేసామండి. ఆయిల్ అయితే హీట్ అయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాము. హీట్ అయితే అయింది చేసుకుంటున్నాము. చూడండి, అప్పుడు కలిపిన పిండికి ఇప్పుడు కలిపిన పిండికి బాగా ఉండలంతా బాగా నాన్నాయి. కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కారాలు అయితే వేసుకుంటున్నామండి. అసలు ఈ కారాలు వేసేటప్పుడు మనము ఆయిల్లో ఎంత అయితే సరిపోతాయో అంతవరకు మాత్రమే కారాలు వేసుకోవాలి. అలా కాకుండా ఎక్స్ట్రా మళ్ళీ వేసుకున్నామంటే మెత్తగా అసలు బాగుండవండి కారాలు, కాలను కూడా కాలవు సరిగ్గానే. కాబట్టి మనము ఆయిల్కి సరిపడా మాత్రమే కారాలు అనేది వేసుకోవాలి. అలా అయితేనే బాగా వేగుతాయి అన్నమాట, డీప్ ఫ్రై అయితే అవుతాయి. ఈ కారాలు మరి ఎక్కువసేపు అయితే డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు మాత్రం డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ మీకు ఒక విషయం చెప్తున్నాను, ఎక్కువ బియ్యపిండి కూడా ఇందులో వేసుకోకూడదు కారాల్లో. ఎందుకంటే బియ్యపిండి ఎక్కువ వేసుకుంటే ఎక్కువ గట్టిగా కరకర అని ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి మనం ఇంట్లోనే కారాలు చేసుకోవాలి అనుకుంటే కొంతమంది ఇళ్ళల్లో ఇది బొరకల గెంట్లు అట్లా ఉండవు కదండి. అలా లేనప్పుడు ఇంట్లోనే జల్లెడ గంట ఉంటుంది కదా, జల్లెడ గంట సహాయంతో కూడా మనం కారాలు అయితే వేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఒకసారి బాగా మనము వేయించుకుందాం ఈ కారాల్ని. చూడండి ఎలా వస్తున్నాయో. ఆయిల్ ఎంత ఉంటే అంత మడికి మాత్రమే మనం అనేది కారాలు అయితే వేసుకోవాలి. మరి ఎక్కువగా కూడా కాలనివ్వకూడదు కారాలని. ఇలా వేసుకున్న వాటిని అన్నిటినీ మనము ఒక స్ట్రైనర్తో పక్కకు తీసి అయితే పెట్టుకోవాలి. ఇలా అన్ని కారాలను పక్కకు తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్నప్పుడు కారాలు వేడిగానే ఉంటాయి కదండి. అసలు మనము పిండి కలిపేటప్పుడు ఎటువంటి ఉప్పు ఏమీ వేయలేదు. ఇప్పుడైతే ఒక రోల్ తీసుకొని ఆ రోల్లో రుచికి సరిపడా సాల్ట్, అలానే తినేదాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక తెల్లగడ్డ కానీ రెండు తెల్లగడ్డలు కానీ వేసుకొని బాగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. మనం ఆల్రెడీ కారాలను ఒక గిన్నెలోకి వేసుకున్నాం కదండి, అవి వేడిగానే ఉంటాయి కదా. వేడిగా ఉన్నప్పుడే మనము ఈ మసాలా పొడి అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మాత్రమే నేను మిక్స్ చేస్తున్నాను. ఇంకా పిండి ఉంది కదా, మిగతా పిండి కారాలు వేసుకున్న తర్వాత మిగతా కారం పొడి కూడా మళ్ళీ మిక్స్ చేసుకుంటాను. ఎందుకు ఇప్పుడే మిక్స్ చేసుకుంటున్నానంటే వేడిగా ఉన్నప్పుడే ఈ కారం పొడి కానీ ఉప్పు కానీ బాగా పడతాయి కారాలకి, కాబట్టి ఇలా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులోనే కొన్ని శనక్కాయ పప్పులను అయితే డీప్ ఫ్రై చేసి వేసుకుంటున్నాను. చూడండి, ఇలా డీప్ ఫ్రై చేసి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను కారాలు అనేది. ఏ పిండి వంటలైనా మా అమ్మ చేయాల్సిందే అండి. ఇప్పుడు కూడా మా అమ్మనే చేస్తుంది. మేము ఏం పిండి వంటలు చేయాలన్నా కానీ మేము కట్టెల పొయ్యి మీదే చేస్తాము. ఇంట్లో గ్యాస్ పొయ్యి మీద చేయాలనుకుంటే అంత కన్వీనియంట్గా అనిపించదు. అది కాకుండా ఎక్కువ క్వాంటిటీ అయితే ఉంటుంది కాబట్టి మేమైతే ఇలా పొయ్యి పైనే చేసుకుంటాము. ఏ ఫంక్షన్స్కైనా మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి. ముందు కూడా మా చిన్నప్పటి నుంచి ఏం తినాలనుకున్నా కానీ చేయాలనుకున్నా కానీ మా అమ్మనే త్వరగా చేసేస్తారు. ఒకప్పుడు అందరూ ఇంట్లోనే చేసుకుంటూ ఉంటారు కదండి. ఇప్పుడైతే చాలా షాప్స్ కానీ బజార్లో వెళ్ళి ఏం కావాలన్నా బయట తీసుకొని రావడం, తినేయడము అలా అయితే అవుతుంది. ఇప్పుడు అసలు ఇంట్లో చేసే వాళ్ళే లేరు. అలా కాకుండా మనకి టైం దొరికినప్పుడు పిల్లల కోసం కానీ మన ఇంట్లో వాళ్ళ కోసం కానీ ఇలా చేసి పెట్టండి. హెల్త్ చాలా బాగుంటుంది. బయట తీసుకొని వస్తే ఏ ఆయిల్స్ ఎప్పుడు యూస్ చేస్తారో తెలియదు, ఎన్నిసార్లు ఆ ఆయిల్ని వేడి వేడి చేస్తుంటారో కూడా తెలియదు కదా.
టైం ఉన్నప్పుడు మాత్రం మన వాళ్ళకి, మన పిల్లలకి ఇంట్లోనే చేయడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మెయిన్గా మేము ఎందుకు కారాలు చేస్తున్నాము అంటే, ఫంక్షన్స్ ఉన్నాయా అంటే ఫంక్షన్స్ అయితే ఏం లేవండి. సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా పిల్లలు అయితే అందరూ ఇంట్లోనే ఉన్నారు. సో పిల్లలైతే ఆడుకునేదానికి వెళ్ళి అటు వెళ్ళి ఇటు వెళ్ళి వచ్చి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా. సో పిల్లల కోసం అయితే మేము ఈరోజు కారాలు అయితే చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు చేసిన తర్వాత. అలానే ఇది మనము ఈ కారాలని స్టోర్ చేసుకోవచ్చండి. కనీసం 1 or 2 months వరకు నిల్వ కూడా ఉంటాయి కారాలు. ఇలా పిండంతా వాయిల్ వాయిల్గా అయితే కారాలు అయితే వేసుకుంటున్నామండి. ఇవే కాకుండా శనగింజలతో లడ్డూలు అయితే చేసామండి. అదే అండి, శనగింజలు వేయించుకొని బెల్లం పాకం పట్టి బెల్లంలో వేసి కొద్దిగా నెయ్యి వేసి అలానే ఉండలు చేస్తాం కదా, అవి కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా మన ఛానల్లో త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా చూడండి. అలానే పిల్లలు ఏమైనా ఇష్టంగా తినేవి ఉంటే ఈ సమ్మర్ హాలిడేస్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు స్కూల్స్ అంటూ ఎగ్జామ్స్ అంటూ అటు ఇటు వెళ్ళేసి ఉంటా ఉంటారు. మనకి ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే అప్పుడు పిల్లల కోసం కొంచెం టైం స్పెండ్ చేస్తూ ఉండండి. ఇలా అన్ని కారాలు అయితే మేము డీప్ ఫ్రై చేసి పక్కనైతే
కదా అవతల కనపడలే కదా.
చూడు పిన్ని.
వేసుకున్నామండి గిన్నెలో. ఇప్పుడు రిమైనింగ్ కారం పొడి, కొద్దిగా ఉప్పు, తెల్లగడ్డ అవి దంచుకొని పెట్టుకున్నాం కదా, ఆ రిమైనింగ్ పౌడర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంతమంది ఇష్టం ఉండే వాళ్ళు కరివేపాకు కూడా వేయించుకొని వేసుకుంటూ ఉంటారు. మా ఇంట్లో పిల్లలు అయితే తినరు కాబట్టి మేమైతే వేయడం లేదు. ఈ మసాలా పౌడర్ అంతా బాగా మిక్స్ చేస్తున్నామండి. ఈ కారాల్లో వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే కారాలకి ఈ మసాలా అనేది బాగా పడుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
కలుపు.
అలానే బుడ్డు కారాలు చేయడం కూడా అయిపోయిందండి.
కలుపు.
ఇంకా కొన్ని పల్లీలు అయితే మేము ఆయిల్లో డీప్ ఫ్రై చేసి వేస్తున్నాము. అది వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ క్రిస్పీ బుడ్డకారాలు అయితే రెడీ అయిపోయాయి. మనం ఇంట్లోని ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. అలానే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.